సంఘానికి వస్తానే ఫస్ట్ పాట నేనే పాడాలంటావు కదా. ఫస్ట్ పాట నేనే పాడాలా, ప్రారంభ ప్రార్థన నేనే చేయాలా. సేవకుడు ఇవ్వకపోతే ఫస్ట్ పాట నీకు ఇవ్వకపోయినా, ప్రారంభ ప్రార్థన నీకు ఇవ్వకపోయినా మనసులో నొచ్చుకుంటావు, ముఖము చిన్నబుచ్చుకుంటావు. సంఘంలో సాక్ష్యాలు నువ్వే చెప్పియాల ప్రతి ఆదివారము. ప్రతి ఆదివారం నువ్వే చెప్పియాలా సంఘ సాక్ష్యాలు. ఇంకా విశ్వాసులు లేరా ఎవరు? వాళ్ళు చెప్పిస్తే గిన సాక్ష్యము బలంగా ఉండదా? సంఘ సాక్ష్యాలు నువ్వే చెప్పియాలా, ప్రారంభ ప్రార్థనలు నువ్వే చేయాలా, ప్రారంభ పాట నువ్వే పాడాలా. ఇవన్నీ కోరుకుంటున్నావే, నీ వలన సంఘానికి ఎంతమంది వస్తున్నారు? నువ్వు వెళ్తున్న సంఘానికి ఎంతమందిని నీవు పిలుచుకొని వెళ్తున్నావు? నీ ద్వారా ఎంతమంది అభివృద్ధి చెందింది? సంఘములో అంత ఆధిక్యం నీకు కావాలంటున్నావు. ఆ ఆధిక్యము తగినట్టుగా నీవు సంఘములో అనేకులను నడిపించుటలో నీవు ఎంత మాత్రము కష్టపడుతున్నావు? ఏదో వచ్చినటువంటి ఆ ముప్పై నలభై మంది, యాభై మంది, వంద మంది, వెయ్యి మంది, లక్ష మంది ముందర కానీ ఆ స్టేజ్ మీద నిలబడుకొని గొప్పగా నువ్వు మాట్లాడి సాక్ష్యాలు చెప్పిస్తే కాదు విశ్వాసి పని. కొన్ని రాగాలు తీసి గాన ప్రతిగానాలు చేస్తే కాదు విశ్వాసి పని. నీ పని సంఘాన్ని అభివృద్ధి చేయడము, నీవు అనేకులను నువ్వు వెళ్తున్న సంఘానికి నడిపించడము విశ్వాసికున్నటువంటి ప్రాముఖ్యమైన లక్షణము. ఇక సేవకుల విషయానికి వస్తే సహోదరులు కూడా ఈ ఉపవాస కూడికలో నేను సేవకుల గురించి కూడా మాట్లాడవలసి వస్తూ ఉంది. ఈ సేవకుల విషయానికి వస్తే సంఘంలో ఒక్కరికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. యవనస్తులు ఉంటారు, తల నెరిసినటువంటి వృద్ధులు ఉంటారు, చాలామందికి ఆశ ఉంటుంది. వాళ్ళని ఎవరిని పట్టించుకోరు వీళ్ళు. వీళ్ళు చేసే తప్పు కూడా ఉంది, సేవకుని తప్పు కూడా. సంఘంలో ఒకరిని ఉంటేనా వాళ్ళనే ఎప్పుడు వారినే ముందర ఫస్ట్ పెడతా ఉంటారు. ఇంకా ఎదుటి వారు ఎప్పుడు వాళ్ళు బలం పొందుకుంటారు? నువ్వు ఎవరినైతే నిలబెడుతున్నావో సంఘములో విశ్వాసుల మధ్య ప్రతిసారి వారినే, వారి ద్వారా సంఘం అభివృద్ధి చెందుతూ ఉందా?